అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మీకు వేమన శతకంలోని ఒక పద్యం చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, అనగననగ రాగ మతిసయల్లుచునుండు నినగ దినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మనం పాడగా పాడగా మన రాగం అనేది మాధుర్యంగా ఉంటుంది. అలానే ప్రతిరోజు మనం తినగ తినగ వేపాకు కూడా తీయగానే అనిపిస్తుంది. అలానే మనం సాధన ద్వారా పనులను సులభతరం చేసుకోవచ్చు అన్నమాట. అంటే దృఢ సంకల్పం, పట్టుదలగా చేసే పనులు మనకి నెరవేరుతాయన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.